స్వా ఘృతేన స్వాహా. అగ్నయే సప్తహోత్ర ఇదం నమః. ఓం పూర్ణాహుతిముత్తమాన్యభూతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అథ ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. దేవర మాతా మహారాజ్ఞి కే జై.
ఇప్పుడు అవి వేస్తారా?
వదలండి, అలా ప్రయత్నం.
ఎందుకు అవి వేసేస్తారు?
ఓం యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు చేతనేతి అభిధీయతే నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు భ్రాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. దేవుల మాతా మహారాజ్ఞి.